గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక వైద్యులచే ప్రతి నెల రెండవ శనివారం రోజున ఆరోగ్య మేళా నిర్వహించడం జరుగుతోంది. ఈ ఆరోగ్య మేళకు విశేష స్పందన లభించిందని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మోనికా అన్నారు. సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ, జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో స్త్రీ వైద్య నిపుణులు, శస్త్రచికిత్స జనరల్ సర్జన్, ప్రత్యేక వైద్యులచే ఆరోగ్య మేళా నిర్వహించడం జరిగింది. ఈ ఆరోగ్య మేళాకు చుట్టుప్రక్కల గ్రామాల నుండి ప్రజలు తరలివచ్చారు. ఇందులో స్త్రీ సంబంధించినవి 76 మందికి మరియు శస్త్రచికిత్స జనరల్ సర్జన్ సంబంధించిన సమస్యల గురించి 52 మందికి ప్రత్యేక వైద్యులచే మొత్తం 128 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి, రక్త పరీక్షలు చేసి, వారికి కావలసిన మందులను ఉచితంగా ఇచ్చి తగిన సలహాలు ఇచ్చారు. ఎవరికైనా ఎక్కువ ఇబ్బంది ఉంటే నిజామాబాద్ జనరల్ హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మోనికా, స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ రమ్య, శస్త్రచికిత్స జనరల్ సర్జన్ వైద్య నిపుణులు doctor Nikhita, nursing officer Arunalatha, Srujana, PHS Mary, సిబ్బంది కృష్ణ, జయ, వాజిద్, సంతోష్, మురళి తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS reporter Darpalli Surender.
టీవీలకు.